రెండు వేల ఇరవై ఐదు జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవం ముగింపు సందర్భంగా అనకాపల్లి జిల్లా అనకాపల్లిలో ట్రాఫిక్ సిఐ ఎం వెంకటనారాయణ ఆధ్వర్యంలో హెల్మెట్స్ తో భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా ఎస్పీ శ్రీ తుహిన్ సిన్హా ఐపీఎస్ గారు పాల్గొన్నారు. అనంతరం సీఎంఆర్ మరియు సాగర్ సిమెంట్స్ వారు స్పాన్సర్ చేసిన డెబ్బై ఐదు స్టాపర్స్ ని ఎస్పీ గారి చేతుల మీదుగా రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. అనంతరం ఆయన చేతుల మీదుగా పోలీస్ సిబ్బందికి ఐఎస్ఐ మార్క్ కలిగిన హెల్మెట్లను అందజేశారు. అనంతరం జిల్లా ఎస్పీ చేతుల మీదుగా జెండా ఊపి హెల్మెట్ ర్యాలీని ప్రారంభించారు. ఈ ర్యాలీ ముందుగా అనకాపల్లి రింగ్ రోడ్ జంక్షన్ నుండి నాలుగు రోడ్ల జంక్షన్ మీదుగా డీఎస్పీ ఆఫీస్ వరకు హెల్మెట్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో పోలీస్ సిబ్బంది, విద్యార్థులు, వాహనదారులు హెల్మెట్ ధరించి ర్యాలీని విజయవంతం చేశారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా ఐపీఎస్ మాట్లాడుతూ గత నెల పదహారు నుంచి ఈ రోజు వరకు జాతీయ రహదారి భద్రత మాసోత్సవాలు ఘనంగా నిర్వహించడం జరిగిందని, అందులో భాగంగా రకరకాల awareness programmes, campaigns, helmet drives, ర్యాలీలు మొదలైనవి నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఈ రోజు ముగింపు దశలో భాగంగా హెల్మెట్ డ్రైవ్ పై అవేర్నెస్ తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ రోజు పోలీస్ సిబ్బంది హెల్మెట్లు ధరించి భారీ బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగిందని తెలిపారు. అదేవిధంగా గత సంవత్సరంలో అనకాపల్లి జిల్లాలో రోడ్డు ప్రమాదంలో మూడు వందల మందికి పైగా చనిపోతే అందులో ముప్పై శాతం హెల్మెట్ ధరించకుండా ప్రయాణించడం వల్లనే చనిపోయారని, కావున ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించి వాహనాలు నడపాలని తెలిపారు. అలాగే ప్రతి ఒక్కరూ ఐఎస్ఐ మార్క్ కలిగిన హెల్మెట్లు ధరించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు ఎస్పీ ఎం దేవప్రసాద్, జిల్లా రవాణా శాఖ డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ అధికారి Gopisetty Manohar, S B D S P B Apparao, Anakapalli sub division D S P M Sravani, trainee D S P M V K Chaitanya, సిఐలు లక్ష్మణమూర్తి, TV Vijay Kumar, G Ashok Kumar, Allu Swaminaidu, ఎస్ఐలు అల్లు వెంకటేశ్వరరావు, బి శేఖర్రావు, సత్యనారాయణ, ఈశ్వరరావు, సంతోష్ కుమార్, రవికుమార్, అర్జున్ రావు, ఇతర అధికారులు, ట్రాఫిక్ సిబ్బంది మరియు విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
నేను ఎల్లప్పుడూ రహదారి నియమాలను మరియు నిబంధనలను పాటిస్తానని, రోడ్డుపై వాహనం నడుపుతున్నప్పుడు నేను ఎల్లప్పుడూ సీట్ బెల్ట్, హెల్మెట్ మరియు అన్ని ఇతర భద్రతా పరికరాలను ఉపయోగిస్తానని, డ్రైవింగ్లో నేను ఓవర్ స్పీడ్ చేయనని, నేను మద్యం తాగి వాహనాలు నడపనని, నేను వాహనం నడుపుతున్నప్పుడు జాగ్రత్తగా ఉండి మొబైల్ ఫోను వాడనని, నా వాహనమును ఎప్పుడు కండిషన్లో ఉంచుకుంటానని, నేను ఇతరులకు దారి వదులుతానని, పాదచారులకు, సైకిల్ తొక్కే వారికి మరియు స్కూలు పిల్లలకు వెళ్ళుటకు ప్రాధాన్యత ఇస్తానని ప్రమాణం చేయుచున్నాను.
రోజుకు లక్షల బైకులతో రోడ్ల పైన తిరుగుతుంటారు. హెల్మెట్ పెట్టుకోకనే హైవే మీద దూసుకెళ్తారు. ఫోన్లో మాట్లాడుకుంటూ ముందుకు చూడరురా, పోకిరి వేషాలే వేసి పోజులే కొడతారురా. ఫోన్లో మాట్లాడుకుంటూ ముందుకు చూడరురా, పోకిరి వేషాలే వేసి పోజులే కొడతారురా. హెల్మెట్ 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 లేకుండా నువ్వు బైకు నడపకు, హెల్మెట్టే కాపాడురా నిన్ను.
ఓకే, అందరికీ నమస్కారం అండి. ఈరోజు అనకాపల్లి టౌన్ లిమిట్స్లో మనం ఒక mega bike awareness, road safety awareness rally పెట్టడం జరిగింది. ఈ హెల్మెట్ అవేర్నెస్ మీద మనకి ఇక్కడ ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. It is part of National Road Safety Month. మనం లాస్ట్ వన్ మంత్ నుంచి ఇది సెలబ్రేట్ చేస్తూ ఉన్నాము as per Honourable Supreme Court guidelines. సుమారుగా two hundred plus awareness programs మనం పెట్టడం జరిగింది అనకాపల్లి జిల్లా మొత్తం. ఇంకా ట్రాఫిక్ వైలేషన్ చలాన్స్ కూడా ఎక్కువగానే ఇంపోజ్ చేయడం జరిగింది. Because of that we're seeing some good results on the road. మనకి ట్రాఫిక్ యాక్సిడెంట్స్ కూడా లాస్ట్ వన్ మంత్ డేటా మనం చూసుకుంటే ఫార్చునేట్లీ కొద్దిగా తగ్గిపోయింది. ఇంకా మనకి సేమ్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్, ఇంకా ట్రాఫిక్ ఎన్ఫోర్స్మెంట్ వర్క్ కంటిన్యూస్గానే చేసుకోవాలి, so that Anakapalli district can become accident free and maximum number of accidents మనం తగ్గించు తగ్గిపోవచ్చు. ఇంకా ఒకటి, ట్రాఫిక్ అండ్ హెల్మెట్ సంబంధించి ఎస్పెషలీ మనం ఫోకస్ పెడ పెట్టే పెడితే ఉన్నాము. ఈరోజు కూడా సిఎస్ఆర్ కింద మనకి హెల్మెట్స్ మన పోలీస్ స్టాఫ్కి ఇవ్వడం జరిగింది, so that at least no police personnel should be without helmets while doing their duty.
ఇంకా ఒకటి, మీడియా ఫ్రెండ్స్ ద్వారా నేను పబ్లిక్కి కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, ఐఎస్ఐ సర్టిఫైడ్ హెల్మెట్స్ వాడుకోవాలి. That is not very expensive also, కానీ it will save all the lives. Last year మాత్రమే మనం చూసుకుంటే సుమారుగా three three hundred plus unfortunate deaths జరిగింది. ఇందులో thirty percent of the deaths because of no helmet driving కోసం జరిగింది. So all these things can be avoided with the use of I S I certified helmets. మన పోలీస్ సైడ్ నుంచి కూడా మనం ఫెసిలిటేట్ చేస్తున్నాము అండ్ హెల్ప్ చేస్తాము so that we can make our Anakapalli district accident free. Thank you.